ఇప్పుడు ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ పార్టీకి రాజీనామా చేసి ఈ రోజు చాలా మంది ముఖ్యులు వివిధ జిల్లా పార్టీల అధ్యక్షులు రాష్ట్ర కమిటీ సభ్యులు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వివిధ నియోజకవర్గాల నుండి పార్టీ తరఫున పోటీ చేసినటువంటి చాలా మంది ఇవాళ పార్టీలు చేరుతున్నారు దాంట్లో సమయాభావం వల్ల కొంతమంది ముఖ్యులకు ప్రవీణ్ సార్ కేసీఆర్ గారి చేతుల మీదుగా కండువగలు కప్పిద్దాము పార్టీలో చేర్చుకుందామన్నారు మిగతా వాళ్ళ కార్యక్రమం తర్వాత కార్యక్రమం తర్వాత మిగతా వాళ్ళకు కూడా కప్పుదాం ముందుగా శ్రీ కందికంటి విజయ్ కుమార్ గారు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ విజయ ఆర్య గారు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ ఆర్య గారు విజయ గారు దాసరి హనుమయ్య గారు స్టేట్ జనరల్ సెక్రటరీ దాసరి హనుమయ్య గారు డాక్టర్ రాజు గారు విజయ గారు రాజు గారు హనుమయ్య గారు పూదరి సైదుల్ గారు స్టేట్ సెక్రటరీ అరుణ క్వీన్ గారు స్టేట్ సెక్రటరీ నర్ర నిర్మల గారు స్టేట్ సెక్రటరీ జక్కని సంజయ్ గారు స్టేట్ సెక్రటరీ మల్లేష్ యాదవ్ గారు స్టేట్ సెక్రటరీ రాజారత్నం గారు స్టేట్ ట్రెజరర్ శ్యామరావు జాడే గారు స్టేట్ మెంబర్ స్టేట్ కమిటీ మెంబర్ పుట్టల శైలజ గారు స్టేట్ కమిటీ మెంబర్ ఎం కేశవరావు గారు నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంద శ్యామ్ గారు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జన్ను స్వరూప గారు నార్త్ జోన్ విమెన్ కన్వీనర్ ఇంద్రవెల్లి కవిత గారు సౌత్ జోన్ విమెన్ కన్వీనర్ దాసరి ఉష గారు పెద్దపల్లి నుంచి మొన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దాసరి ఉష గారు కేశవ్ గారు కొంకటి శేఖర్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు రాంబాబు నాయక్ గారు రాకేష్ గారు స్టేట్ కన్వీనర్ బాబు నాయక్ గారు బీవీఎఫ్ స్టేట్ కో కన్వీనర్ పల్లవి స్వారు బిఐటి సెల్ స్టేట్ కన్వీనర్ సురేష్ కొడిదేల బిఐటి సెల్ స్టేట్ కన్వీనర్ ముత్యాల కిషన్ గారు ఆర్ఎస్పీ సైన్యం స్టేట్ ప్రెసిడెంట్ మహేందర్ నాయక్ గారు ఆర్ఎస్పీ గిరిజన సేన స్టేట్ ప్రెసిడెంట్ ఏ నటరాజ్ గారు సంగారెడ్డి జిల్లా బిఎస్పీ పార్టీ అధ్యక్షులు సునీల్ రుద్రవరం గారు సికింద్రాబాద్ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చట్టా చిరంజీవి గారు హైదరాబాద్ జిల్లా బిఎస్పి అధ్యక్షులు అడిమల్ల గోవర్ధన్ గారు నల్లగొండ జిల్లా బిఆర్ఎస్ బిఎస్పి ఇన్చార్జ్ జిల్లా ఇన్చార్జ్ అడిమల్ల గోవర్ధన్ గారు ఉప్పల జహంగీర్ గారు జిల్లా ఇన్చార్జ్ భువనగిరి యాదాద్రి అమ్మఒడి శ్రీనివాస్ గారు హన్మకొండ జిల్లా అధ్యక్షులు బిఎస్పి తాళ్లపల్లి వెంకటస్వామి గారు జనగామ జిల్లా ఇన్చార్జ్ పోకల ఎలిజబెత్ గారు జోనల్ కమినర్ స్టేట్ ఉమెన్ కన్వీనర్ అకినపల్లి శిరీష గారు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బీఎస్పీ మేకల రవీందర్ గారు ముర్మూర్ శేఖర్ గారు పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మహమ్మద్ షమి గారు అసెంబ్లీ ప్రెసిడెంట్ చొప్పదండి ఎం వినోద్ అసెంబ్లీ ప్రెసిడెంట్ సంగారెడ్డి మల్లేష్ గౌడ్ జిల్లా జనరల్ సెక్రటరీ సంగారెడ్డి అనిత మండల్ కన్వీనర్ కంది పల్లవి జిల్లా మహిళా కన్వీనర్ సంగారెడ్డి పున్న జనార్దన్ మెదక్ జిల్లా బిఎస్పీ అధ్యక్షులు మధు మహారాజ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఎస్పీ అధ్యక్షులు బొట్ల ప్రశాంత్ రాజా మహేంద్ర వర్మ చేవెల్లా ఇన్చార్జ్ ఆవుల రాజ్ కుమార్ జిల్లా సెక్రటరీ కుమరంబి మాసఫాబాద్ కొండ రాంప్రసాద్ జిల్లా సెక్రటరీ కుమరంబి మాస్ఫాబాద్ నవీన్ రామ్ టింకి జిల్లా ట్రెజరర్ కుమరంబి మాసరాబాద్

ఆత్మూరి నియోజకవర్గం నుండి కూడా నిజంగా గారి చోటు చేసిన మధు ఆలంపూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మధుగౌడ్ కనక బాబు గద్వాల జిల్లా ఈ నాగరాజు ఆలంపూర్ మండలాధ్యక్షుడు

తన్నీరు కోసం టౌన్ వైస్ ప్రెసిడెంట్ కాగజ్ నగర్ మారుపాక శోభన్ టౌన్ సెక్రటరీ కాగజ్ నగర్ ఇల్లెందుల ప్రాణి సోషల్ మీడియా ఇన్చార్జ్ కాగజ్ నగర్ చందు మండల్ ప్రెసిడెంట్ తనగొండపల్లి హనుమంతరావు రిడెంట్ ఎంఆర్ఓ కోకర కృష్ణ మహబూబ్ నగర్ జిల్లా టీఎస్పీ పార్టీ ఇన్ఛార్జ్ రాజేష్ నిరం గారు డాక్టర్ తిప్ప వినోద్ కుమార్ హన్మగుండ పుష్టిపలయ అంగగోడ నియోజకవర్గం నుంచి నిన్న ఎమ్మెల్యేగా ప్రకటన చేశారు కుంపాక కొలుగు కొలుగు నియోజకవర్గం రాజేందర్ శ్రీరాజు తిరుపతి శ్రీధర్ నక్కారాజు మధుయాలు శ్రీకాంత్ వీరోపేట రాజేందర్ आमचे राजू सिकंदरपाल विचार कविता यातानी ठाकरे केस श्रीवास्तव मिरियाळुडा नागेत्र बाबू पुंडो बाबू रशोक सिधपेला असेंबली निवडणूक विचार अशोक अश्विन कुमार कालोगुटी बीएन

ంగ సెక్రటరీ జేఏ నియోజకవర్గ అధ్యక్షుడు చంద్రు మహారాజ్ బల్లి వెంకటేశ్వర్లు ఉపాధ్యక్షుడు ఎం రాజు మండలాధ్యక్షుడు సుధాకర్ ప్రధాన కార్యదర్శి ఎం శేఖర్ గవర్పేట కే శ్రీకర్ శేఖర్ బాలి నాగరాజు श्रीकांत कार्तिक राउत राज मिश्रा साहब यादव जी राजनगर देशपाल देवेंद्र विक्रम कुमार भास्कर सिद्धोरी रमेश रवि कुमार प्रशांत मुजराज, कोली कोली संतोष के शिव श्याम सीएम किला रवि कुमार राजु ॾिसो सकीर पीन सिजव राजा पीड़ी वर्ग महाबेव

सलमान सिंह प्रसाद मुनी गुमार यादव अशोक राजू गोविंद नरसिंह गोपी, अम्मा श्रीनिवास

దయచేసి కండువాలు వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి అందరూ విజ్ఞప్తి దయచేసి అందరూ అడ్డువాళ్ళు ఇచ్చినటువంటి వారందరూ కూడా అడుగుర్చోవాల్సిందే విజ్ఞప్తి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజే టీఆర్ఎస్ పార్టీలో చేసినటువంటి శ్రీ ఆర్ఎస్ మిథులారా కొంచెం నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్ ఎక్కడున్నాలో అక్కడే ఉండండి ఎక్కడున్నా అక్కడే ఉండండి